సమాజంలో ఒక స్పిరిచువల్ యాంగిల్లో కానీ లేకపోతే చైతన్యవంతమైన సమాజాన్ని సాధించడం దిశగా కూడా మీరు చేస్తున్న కృషికి అభినందనలు అభినందనలు తెలుపుతూ, చివరిగా మరి మరొకసారి అందరికీ కూడా ఈ క్రిస్మస్ మంచి హెల్త్, అదేవిధంగా ఒక మంచి హ్యాపీనెస్ అందరి జీవితాల్లోని, అందరి కుటుంబాల్లోని, ముఖ్యంగా మన సమాజంలోని కలుగుతూ అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడికి ఇన్వైట్ చేసిన టీం మెంబర్స్ అందరికీ, అదేవిధంగా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అంధకారంబు పృథివీ వీధులలో మోదంబు మహిమా చోద్యంబు గనరే. అంధకారంబు పృథివీ వీధులలో మోదంబు మహిమా చోద్యంబు గనరే. బెత్లెహేంపురమున.